మీద అసెంబ్లీలో చర్చ జరగడం ఇంత పెద్ద సమావేశంలో ఒక డిస్కషన్ ఖచ్చితంగా ఇది సరే నెగిటివిటీ ఒకవైపు ఉన్న యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉన్నది ఒక ఒక నిదర్శనంగా మనం చెప్పవచ్చు ఇది పాజిటివ్ పాయింట్ కూడా నెగిటివ్ పాయింట్స్ మనం పక్కన పెడుతూ ఒక పాజిటివ్ అడుగు అడుగులేయడానికి ఖచ్చితంగా ఈ సమావేశాలు రౌండ్ టేబుల్ మీటింగ్స్ ఉపయోగపడతాయని నాకు అనిపిస్తున్నది ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది నిన్న ముఖ్యమంత్రి మాట్లాడిన దాంట్లో అయినా జరిగిన ఘటనలో అయినా రెండు మూడు అంశాలు చాలా క్లియర్గా ఉన్నాయి ప్రతి రంగంలో ప్రతి వ్యవస్థలో నెగిటివ్ ఉంటుంది పాజిటివ్ ఉంటుంది మంచి ఉంటుంది చెడు ఉంటుంది యూట్యూబ్లో కూడా ఈ సోషల్ మీడియాలో కూడా చెడు ఉన్నది అలా అని చెప్పి శాటిలైట్ ఛానల్లో పేపర్స్లో లేదా గా యాజమాన్యాలు అన్ని పేపర్లు కానీ శాటిలైట్ ఛానళ్ళు కానీ మొత్తం గవర్నమెంట్స్ అమలు పోయింది అమలు పోతానే ఉన్నాయి కదా వర్గాలకి వ్యవస్థలకి అండ్ ప్రభుత్వాలకి ఏం చెప్తే వాళ్ళ పనిచేస్తా ఉన్నారు సో చివరికి ఎట్లా తయారైంది వాళ్ళు పేపర్ లో వచ్చే బ్యానర్ ఐటమ్ కూడా కమర్షియల్ యాడ్ కింద చూడొచ్చు ఎందుకంటే బిఫోర్ డే గవర్నమెంట్ చెప్తాది ఇది రాయండి అని వాళ్ళు వార్త రూపంలో దాన్ని రాసి కమర్షియల్ గా సొమ్ము చేస్తుంటారు ఇది వాస్తవం జరుగుతుంది ఇప్పుడు ఈ బూతుల మీద మనం మాట్లాడాల్సి వస్తే ఖచ్చితంగా ఎవరు టూత్ కంటెంట్ ని ఖండించాల్సిందే ఖండిస్తున్నాం దీని ఎట్టి పరిస్థితుల్లో రాబోయే రోజులు దీనికి అడ్డుకట్ట వేయకపోతే మరింతగా ఈ జర్నలిస్ట్లే ప్రమాదంలో పడే అవకాశం ఉంది పూర్తిగా సమాన ప్రమాదంలో పడే అవకాశం ఉంది ఎందుకంటే ఇది ఇన్ఫ్లుయెన్స్ వ్యవస్థ యూట్యూబ్ అన్నది సోషల్ మీడియా అన్నది ఇంకొకటి చెప్తా అంటే చాలా ఈజీ అయిపోయింది అందరికీ కూడా అంటే అందరినీ ఒకే ఘాటుగా కట్టడానికి అవకాశం ఉంది నేను ముఖ్యమంత్రి మాట్లాడిన దాంట్లో కూడా మాకు అనిపించింది అనుడాల్సి ఉండే ఒక పాపి ఆధ్వర్యంలో నడిచే సోషల్ మీడియాను యూట్యూబ్ అని ఉండే అని నాకు అనిపించింది జర్నలిస్ట్ అన్న వాళ్ళని డిఫైన్ చేసి జర్నలిస్టులు కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిస్ ప్రకటిస్తే ఆ కాని వాళ్ళని మేము క్రిమినల్స్ కింద చూస్తామని చెప్తున్నారు ఎవరు క్రిమినల్స్ కింద చూస్తారు ఎవరికి ఎట్లా జర్నలిస్ట్ డిఫైన్ చేస్తారు సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో డిజిటల్ మీడియా మీద కూడా జడ్జిమెంట్స్ వచ్చిన సందర్భాలు రీసెంట్ కూడా కూడా కంటెంట్ డిలీట్ చేస్తున్న క్రమంలో వాళ్ళ మీద కేసులు పెడుతున్న క్రమంలో ఎట్టి పరిస్థితుల్లో ఈ సోషల్ మీడియాని యూట్యూబ్ ఛానల్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ చెప్తా ఉన్నాయి అంటే నేను అనేది ఏంటంటే గవర్నమెంట్ ఏదైనా ఒక ఇష్యూని ముందు పెట్టి మొత్తం వ్యవస్థని తమ గుప్పిట్లోకి తీసుకొని వ్యతిరేకంగా చేయడానికి ప్రయత్నం చేయొద్దు రాబోయే రోజుల్లో ఈ సోషల్ మీడియా ఈ యూట్యూబ్ే ప్రభుత్వాలను నిలబెట్టాలన్నా దించాలన్నా పనిచేసే ఈ ఛానల్స్ ఖచ్చితంగా నెగిటివ్ ఉన్నది చెడు ఉన్నది బూత్ ద్వారా సమాజానికి చెడు ప్రభావం కలిగిస్తున్నాయి మంచిగా పనిచేసే వాళ్ళకి ఇబ్బందులు గురి చేస్తున్నాయి అందుకే నేనేమంటున్నా పార్టీలు ఇప్పుడు మొన్న గవర్నమెంట్ అయిన తర్వాత యూట్యూబ్ ఓడిపోయామని చెప్పి ఒక ముప్పై నలభై ఛానల్ తయారు చేసి వదిలేసారు ఆ కారణం ఇదే ఇప్పుడు ఈ వ్యవస్థ నాశనం అవుతుండడానికి కారణం ఇది మరి దాన్ని ఎవరు చేయాల ప్రభుత్వానికి ఆ బాధ్యత ఉన్నది ప్రభుత్వాలు దాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉన్నది అండ్ ఇంకోటి మారాటి వాళ్ళ జెంట్స్ కూడా సమాజానికి తెలియాల్సిన అవసరం ఉంది ఒక యూట్యూబ్ ఛానల్ నడపడం అంటే అంత ఆశామాసి వ్యవహారం కాదు నడుపుతున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటి అన్నది మీకు యూట్యూబ్ ద్వారా రెవెన్యూ రాదని పెద్దగా యూట్యూబ్ వాళ్ళ ఒక వీడియో ఎంత మంచి వీడియో పెట్టినా వ్యూస్ రావు అసలు ఏం సమాధానం వీడియో పెట్టినా వ్యూస్ వస్తాయి ఆ టాపిక్ ట్రెండింగ్ లో ఉంటే ఆ టాపిక్ ట్రెండింగ్ లో ఉంటే పొద్దున నుంచి రాత్రి దాకా కష్టపడితే ఎంతో కొంత రెవెన్యూ జనరేట్ అయితే ఒక పది పదిహేను మంది ఎంప్లాయీస్ పెట్టుకుంటే ఆ వ్యవస్థ రద్దవడానికి అవకాశం ఉంటుంది నేను చెప్తున్నా కదా మాకు ఇంత పిఆర్ ఉంది లీడర్లు మా లాంటి ఛానల్స్ లో వీడియో వస్తాయి వ్యూస్ వస్తాయి మనకు కొంత ప్రమోట్ అయితే మనం అనుకుని మా దాంట్లో దాంట్లోనే ఎన్నో ఆలోచించాలి ఈ మంత్ అవుతుందా కాదా అవుతుందా కాదా ఏంటి అని ఇంత పెయిన్ ఉంటుంది ఒక యూట్యూబ్ ఛానల్ నడిపించాలి అని అంటే చాలా చాలా ఓపెన్ గానే కొన్ని ఛానల్స్ అయితే చాలా దారుణంగా ఉంటారు వాళ్ళు కనీసం శాలరీస్ కూడా సరైన సమయానికి ఇవ్వలేదు ఇంత ఎంత అంటే అంత పెయిన్ఫుల్ శాటిలైట్ అట్లా కాదు కదా ఇప్పుడు మా ఛానల్స్ ఉన్నాయి ప్రైవేట్ హాస్పిటల్ యాడ్స్ తీసుకోలేదు ఒకవేళ ఇస్తా అన్నా రియల్ ఎస్టేట్ సంస్థల జోలికి వెళ్ళలేదు ఎందుకంటే అదే మాట్లాడి పొద్దులేస్తే మళ్ళీ ఆ వాళ్ళ కానీ సాటిలైట్స్ అట్లా కాదు కదా వాళ్ళు ఏది యాడ్ ప్రతిది యాడ్ సో దీన్ని రక్షించాల్సిన కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజంతో పాటు ప్రభుత్వం మీద కూడా ఉన్నది దానిని మీ ప్రభుత్వాలు మీకు నెగిటివ్ వచ్చిందని చెప్పి మీరు క్వశ్చన్ చేస్తున్నారు కదా పాజిటివ్ వేలో మీరు ఈ సోషల్ మీడియా యూట్యూబ్ ని కాపాడుకునే ప్రయత్నం ఏం చేశారో ఒకసారి చేసి చేసుకొని చెప్పండి గవర్నమెంట్ అడుగుతున్నా ఇవాళ గవర్నమెంట్ కూడా మీరు మీరుస్తున్న డబ్బులు ఎవరికి ఇస్తున్నారో ఒకసారి సమాధానం చెప్పండి ఏ టీంను పెట్టుకొని ఏ వ్యక్తులను పెట్టుకొని మీరు సోషల్ మీడియా రన్ చేస్తున్నారో మీ పార్టీ సోషల్ మీడియా ఒకసారి సమాధానం చెప్పండి పేర్లు చెప్పండి ఇప్పుడు ఉదయం మార్చిలో చెప్పిన కొన్ని ఒకటి రెండు పేర్లు ఒకసారి మీరు మీరు గుడివై చేస్తాను చెప్పండి నెగిటివ్ వచ్చినప్పుడే మనం జరుగుతున్నది ఈ వ్యవస్థనే పాజిటివ్ వేలో తీసుకెళ్లే ప్రయత్నం మనం ఎందుకు చేయలేకపోతున్నాం ఒకసారి ఆలోచించండి ఇంకొక చిన్న విషయం చెప్పి క్లోజ్ చేస్తా బాధ పేరెంట్ అన్న నేను మధ్యకాలంలో హైడ్రా వచ్చిన తర్వాత చెరువులు ప్రభుత్వ భూములు ఈ భూములు ఈ కబ్జాల మీద చాలా పెద్ద ఎత్తున ఫోకస్ చేసాను ఎప్పుడు ఆధారాలతో గ్రౌండ్కి వెళ్ళి వీడియోలు చేసిన ఎంత ఇక్కడే ఉన్నారు ఎంత భయంకరంగా కుట్ర జరుగుతుందని మళ్ళీ చెప్తున్నా ప్రతిరోజు చెప్తున్నా ఫస్ట్ మారాల్సింది రాజకీయ నాయకులు రాజకీయ వ్యవస్థ మారాలి ఆ తర్వాత మిగతా వాళ్ళ గురించి ఆలోచించాలి మీ భాష మార్చుకోవాలి ఫస్ట్ ఆ తర్వాత మిగతా వాళ్ళ గురించి ఆలోచించాలి గౌట్లో అన్ని రాజకీయ పార్టీల నాయకులు కలిసే ఉన్నారు బయట కలిసి కట్టబడుతున్నారు వాళ్ళ వరకు వచ్చేసరికి వాళ్ళకి ఇబ్బంది అవుతున్నాయి అది ఏ పార్టీ అని కావచ్చు ఒక పార్టీ గురించి చెప్పట్లేదు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఈ మధ్య మీద వీడియో చేస్తున్న క్రమంలో దాదాపు మేము వెళ్ళి ఇక్కడ ఖర్చుగా ఉన్నది చాలా దారుణం అంటే ఏమవుతుంది వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నాయి ఆ రియల్ ఎస్టేట్ కంపెనీ కొన్ని కొన్ని కంపెనీలు అయితే అసలు అక్కడ కొనుగోలు ఆగిపోయింది అట్లాంటి టైంలో ఏం చేసినా వీడియో డిలీట్ కావాలి ఇప్పుడు మనం ఒక ఫ్లాట్ ఆఫ్ ప్లాట్ కొనాలనుకోగానే యూట్యూబ్ ఇక్కడ సెర్చ్ చేస్తే మన వీడియోలు వచ్చేస్తున్నాయి వచ్చేస్తాయి ఇక ఇంకా అక్కడ వెళ్ళిపోను కొనుక్కోడు కదా ఏం చేస్తున్నారు తెలియగా కోర్టున్నారు పలానా రఘు మనతో ఒక రాంగ్ అడ్రస్ పెడుతున్నారు కోర్టు ని తప్పుగా పాటిస్తున్నారు కోర్టుకి వెళ్ళి ఎక్స్ పార్టీ ఆర్డర్ ఇస్తున్నారు ఫస్ట్ టైం హీరి

youtube ఆధారకళ్ళ youtube లో నా కాపీస్తున్నారు అడిగా పారణ వీడియోస్ మీద ని గోటార్ వచ్చింది వీడియోస్ ని ట్రిక్ చేస్తున్నారు వాళ్ళు సంస్థ దగ్గర కాలిచ్చు ఇది यूं చె어 మాట్లాడరా మరి ఈ వ్యవస్థని బాపాడుకునే ప్రయత్నం ఎవరు చేస్తున్నారు గవర్నమెంట్ చేస్తున్నారు మీరు అదే సోషల్ మీడియా తో అధికారలోకి వచ్చారు కదా మరి ఆ రియల్ ఎస్టేట్ కంపెనీలు లేకపోతే ఏదైనా రియల్ ఎస్టేట్ కంపెనీలో చెట్ట విత్రేక పని చేస్తున్నారు ఎవరు గాని వచ్చు మరి పని చేస్తున్నారు వీళ్ళని ముందు చేసినప్పుడు మీరు వాటైనా కట్టడ చేసే ప్రయత్నం చేస్తున్నారు అందుకే ఇందులో అందరి భాగస్వామ్యం ఉన్నది ఎవరైతే బూతులు మాట్లాడుతున్నారో వ్యవస్థని ఆలయం చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అమిత్సం రావాల్సిందే చట్టాలు రావాల్సిందే అందరికీ పరిమితులు ఉన్నాయి ఆ పరిమితులలోబడి పనిచేయాల్సిందే సో బాధ్యతగా పనిచేస్తే అన్నింటికి పరిష్కారం దొరుకుతుంది నేను చెప్పాల్సింది అది థ్యాంక్ యూ వెరీ మచ్